హాయ్ ఫ్రెండ్స్, నేను మీ chef Vaas. Welcome back to our channel Vaas Cooking Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనం చేయబోయే recipe egg drumstick curry. ఈ కర్రీ చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఉంటుంది. ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఈ కర్రీకి కావలసిన పదార్థాలు: వంకాయలు, ఉల్లిపాయలు, మునక్కాడ, రెండు టొమాటోస్, కరివేపాకు, ఎగ్స్, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఈ కర్రీ తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా ఇందులో వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని బాగా మగ్గించుకుందాం. తర్వాత మూత తీసుకుని ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టొమాటోస్ కట్ చేసిన టొమాటోలు కూడా వేసుకుందాం. టొమాటో వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని బాగా మగ్గించుకుందాం. ఇప్పుడు టమాటోలు మగ్గిన తర్వాత మూత తీసుకుని అందులో కొంచెం అల్లం జింజర్ పేస్ట్ వేసుకుందాం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయే వరకు అటు ఇటు కలుపుతూ మిక్స్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకుందాం.
ఇప్పుడు కట్ చేసిన వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని వంకాయ ముక్కలను బాగా ఆయిల్లో మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసుకుని వంకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న మునక్కాయ ముక్కలు కూడా అందులోనే వేసుకుందాం. తర్వాత కట్ చేసిన మునక్కాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత గట్టితో అటు ఇటు తిప్పి బాగా కలిగింత కలబెట్టుకున్న తర్వాత మూత పెట్టుకుని బాగా ఆయిల్లో మగ్గనిద్దాం. ఇప్పుడు కట్ చేసుకున్న మునక్కాయలు వంకాయలు బాగా మగ్గిన తర్వాత మూత తీసుకుని మనం ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. తర్వాత టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత గ్రేవీ కోసం ఇందులోనే కొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకుని తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న కోడిగుడ్లు కూడా ఇందులోనే వేసుకుందాం.
ఎగ్స్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని గ్రేవీ దగ్గరకు వచ్చేంత వరకు బాగా ఉడకనిద్దాం. ఇప్పుడు మనం మూత తీసుకుని గ్రేవీ దగ్గర పడిన తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే, మన యమ్మీ యమ్మీ వంకాయ మునక్కాయ ఎగ్స్ కర్రీ రెడీ. ఈ కర్రీ వైట్ రైస్లోకి కానీ, చపాతీలో కానీ, రోటీలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. అది ఫ్రెండ్స్ ఇవాళ video. హోప్ మీకు ఈ video నచ్చింది అనుకుంటున్నాను. ఈ video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, video ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ ఇంకో హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.